సత్య మాస్టర్ మనందరి చేత మీసం తిప్పించడానికి ముందొస్తున్నాడు. సినిమాలో అద్భుతమైన కొరియోగ్రాఫర్ మన లోకేష్ బాబు గారి యొక్క కోరిక మేరకు ఈ రోజు తన టీంతో వచ్చి అద్భుతమైనటువంటి ప్రదర్శన ఇవ్వబోతున్నారు. ఈ పాట ఉన్నంతసేపు తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ మూతి మీద మీసం ఉండాలని సవినయంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఎస్, ఓకే, పాట పాట రెడీయా? రెడీ రెడీ, పాటేసే మంచి. Ready brother.
ఏ thippara meesam, ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప తిప్ప తిప్ప, ఏ తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. హే త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగు దళం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు.
ఏ పసుపు రంగు పోసుకున్న ప్రాణం నువ్వు, చెమట చుక్కలేకమైన కెరటం నువ్వు. ఏ చంద్రబాబు ధైర్యం నువ్వు, 40 ఏళ్ల ప్రస్థానపు నేస్తం నువ్వు. లోకేష్ అన్నా లోకం నువ్వు, సైకిల్ పై సాగుతున్న సంద్రం నువ్వు. ఇచ్చిన మాటే తప్పని రూటై పార్టీకున్నది నువ్వేలే, తెలుగుదేశం సంక్షేమానికి కట్టుబాటు నువ్వేలే, తీర్చలేనంత రుణం నువ్వేలే అని తిప్పర మీసం తిప్ప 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 తిప్పర మీసం, ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు.
ఒక్కసారి మీ హర్షధ్వానాల మధ్య, కరచాల ధ్వనుల మధ్య ఈ బృందానికి హర్ష మీ యొక్క సంతోషాన్ని తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను. మీసం మీద ఎంతమంది చెయ్యేశారు ఈ పాట అయ్యే లోపల? చేతులు ఎత్తండి ఒకసారి. అబ్బా బా, కన్నుల పండుగగా ఉంది. అదేవిధంగా ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఈ 3 రోజులు మిమ్మల్ని అలరించడానికి సిద్ధంగా ఉన్నాయి. మీ ప్రోత్సాహమే మాకు ముందుకు తీసుకెళ్తుంది మమ్మల్ని. కాబట్టి ఈ సాంస్కృతిక కమిటీని మీరు ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ ఒక్కసారి అందరూ సభ దద్దరిల్లే విధంగా జై తెలుగుదేశం, జై చంద్రబాబు గారు, జై నారా లోకేష్ గారు.